Welcome to Namitha news. ఘనంగా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు sriram chinnababu జన్మదిన వేడుకలు. రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ జన్మదినం సందర్భంగా శనివారం మదనపల్లి పట్టణంలోని తన నివాసంలో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి, టీడీపీ నాయకులు రాటకొండ బాబురెడ్డి, మెప్మా ఆర్పీలు జ్యోతి పుష్పలతో పాటు రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి యాదగిరి దొరస్వామి నాయుడు, మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్, మహబూబ్ ఖాన్లు శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. చిన్నబాబు మరెన్నో నూతన ఉన్నత పదవులు పొంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలని కోరారు.
నాయకులకు ఒక స్థలం ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
ఓకేనా? MADANAPALLI నియోజకవర్గంలోనే కాదు, అన్నమయ్య జిల్లాలో స్టేట్ వైడ్ కూడా ముఖ్యంగా తెలుగు యువత కార్యకర్తలందరికీ ఏదన్నా చిన్న కష్టం వచ్చినా అటు పార్టీ అధిష్టానానికి ఇటు కార్యకర్తలకు ఒక బ్రిడ్జ్ లాగా, ఒక అనుసంధానం లాగా వ్యవహరిస్తూ కార్యకర్తలకు నేను ఉన్నానంటే భరోసా ఇస్తున్న తమ్ముడు శ్రేయోభిలాషి sriram chinnababu 42వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలందరూ వచ్చి ఆయన అభినందించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంలో భాగంగానే మిత్రపక్షమైన జనసేన పార్టీ తరఫున నేను ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరఫున మిత్రులు సత్య గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన అభినందించడం చాలా ఆనందంగా ఉంది. ఇట్లాగే ఎందుకంటే వయసులో మా అందరికన్నా చాలా చిన్నవాడు, మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది.
ఎప్పుడు కూడా తన సుఖం కన్నా ఎదుటివాడి కష్టాన్నే ప్రేమించేవాడే నిజమైన నాయకుడు అవుతాడు. శ్రీరామ్ చిన్నబాబుని భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్నవాడిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Long live Chinnababu, long live.
ఈరోజు స్టేట్ తెలుగు యువత అధ్యక్షులు sriram chinnababu గారి బర్త్డేకి విచ్చేసిన అభిమానులకు, స్టేట్ వైడ్ ఉన్న అభిమానులకు మరొకసారి అభినందనలు తెలుపుతూ, చిన్నబాబు అంటే గతంలో కూడా మీ వైసీపీ గవర్నమెంట్లో కూడా చూశారు, పోరాట యోధుడు. ఇలాంటి పోరాటాలు ఎవరు కష్టం వచ్చినా, ఎవరు అర్ధరాత్రి పూట ఫోన్ చేసినా పలికే వ్యక్తి చిన్నబాబు గారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఈ తెలుగుదేశం పార్టీలో ఇంకా ఉన్నత శిఖరాలకు పోవాలని, ఆ కలియుగ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి చిన్నబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ.
వాళ్ళు కొంతసేపు సైలెంట్గా ఉండమని వెనక. ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి నాకు సోదర సమానులైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నుంచి అటు అన్నదమ్ములైనటువంటి నా కార్యకర్తలు, అదేవిధంగా సోదరులు, సోదరి సోదరీమణులందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా ఎంతోమంది పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం నుంచి ఫోన్ చేసి అభినందిస్తున్నారు. ఒకటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మా దైవం చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రోత్సహించి రాబో రోజుల్లో కూడా ఇంకా పార్టీకి నూతన ఉత్సాహాన్ని నింపే విధంగా, అందులో భాగంగా ఈరోజు పెద్దలు మా రామదాస్ చౌదరి అన్న గారు, అదేవిధంగా పెద్దలు బాపిరెడ్డి అన్న గారు, అదేవిధంగా దొమ్మలపాటి రమేష్ అన్న గారు, మా గౌతమ్ అన్న, ఎంతో మంది, ఎందుకంటే నా తోటి సమాన అన్నదమ్ములు అందరూ పేరు పేరున నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని, ఇదే విధంగా MADANAPALLIలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేను ముందుండి మీ తరపున నిలబడతాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రాణం ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడతాం. ఎందుకంటే మాకు భావితరాల నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కాబట్టి రాబో రోజుల్లో ఆయన్ను ముఖ్యమంత్రి పీఠం ఎక్కించేంత వరకు కూడా తెలుగు యువత తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.